ఏంటి ఈడు ఎక్కడ కూర్చున్నాడు? స్కూల్కి వెళ్ళలేదా?
నీరసంగా ఉందిరా.
స్కూల్కి వెళ్ళలేదు కదా, చేపలు పడ్డానికి వెళ్దామా?
నాకు నీరసంగా ఉందిరా, నేను అంత దూరం రాలేను.
అయితే మసీద్ దగ్గరికి వెళ్ళి పావురాలు పద్దామా?
సరేరా.
ఏరా ఈరోజు ఎందుకు స్కూల్కి రాలా?
నీరసంగా ఉందిరా, అందుకని రాలేదు. రోజు స్కూల్కి వెళ్తున్నావు కదరా, నీకు అంత బలం ఎలా వస్తుంది?
నేను నీలాగే తింటాను రా, పొద్దున్నే లెగుతాను రా, సూర్య నమస్కారాలు చేస్తాను రా, కొంచెం ధ్యానం చేస్తాను.
ఒరే, ఇవన్నీ నీకు ఎవరు నేర్పించారా?
మా ఫ్రెండ్ గురూజీ దగ్గరికి తీసుకెళ్ళాడు రా, ఆ గురూజీ నేర్పించారు.
అయితే నన్ను కూడా తీసుకున్నాడు రా,
మా ఫ్రెండ్ని అడగాలరా.
అడిగి చెప్తావా?
వీడు కూడా గురూజీని అంట చూపించరా, నేర్చుకుంటాడంట వీడు కూడా.
సరే పదండ్రా.
నమస్తే సార్.
నమస్తే మాస్టర్.
రండి రండి కూర్చోండి.
నమస్తే సార్.
ఏంట్రో చాలా రోజుల తర్వాత వచ్చారు, రండి కూర్చోండి,
నమస్తే మాస్టరు.
నమస్తే మాస్టర్.
రండి కూర్చోండి రా. చెప్పండి, ఎందుకు వచ్చారు మీరు అందరు ఇప్పుడు?
వీడు పొద్దున్నే లేగలేకపోతున్నాడు సార్, చాలా నీరసంగా ఉంటుంది. మరి స్కూల్కి కూడా సరిగ్గా రాలేకపోతున్నాడు. వీడికి శంకర్ గారు చెప్పాడు సార్, దారిలో కనపడితే నాకు చెప్పాడు, అందుకనే తీసుకొచ్చాను. యోగాసనాలు బాగా చెప్తారని తీసుకొచ్చాను.
ఓకే సరే. శంకరం ఒకసారి పైకి లేచి నుంచో. నువ్వు రోజు నేను చెప్పిన చేస్తున్నావా? మంత్రజపం, ప్రాణాయామం, చక్కగా లేచి సూర్య నమస్కారాలు చేస్తున్నావా? మరి ఇప్పుడు వీడికేంటి బాగోట్లేదు, ఒంట్లో బాగోట్లేదంట. సరే కూర్చో, నేను అది చెప్తాను. నువ్వు లేచి నుంచో. నువ్వు ఉదయం పూట ఎన్ని గంటలకు లేస్తావు రోజు? 7ంటికి లేస్తున్నావు కదా. కానీ అది లేయటం వలన నీకు నీరసం వచ్చేస్తుంది, స్కూల్కి వెళ్ళలేకపోతున్నావు, అవునా? అందుకనే నువ్వు రోజు ఉదయం పూట నీ ఇంట్లో సెల్ ఫోన్ ఉంటుంది కదా, సెల్ ఫోన్లో అలారం పెట్టుకో. 5:30 పెట్టుకో. 5:30 పెట్టుకొని లెగ్సి చక్కగా మొహం కడుక్కొని ముందు ఏం చేస్తావు? ప్రాణాయామం చేయాలి. కూర్చో చెప్తాను ఎలా చేయాలో చెప్తాను. ప్రాణాయామం ఉదయం పూట 5ంటికల్లా లేకండి. సూర్యుడు ఉదయించే టైంకి మనం లెగిసి ఉండాలన్నమాట.
సరేనా? లెగిసి చక్కగా మొహం కడుక్కొని సూర్యుడికి ఎదురుగుంటా కూర్చొని ఏంటి ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామం ఎలా చేయాలో శంకర్కి తెలుసు, నేను చెప్తాను. ఒకసారి ముందు నేను చూపిస్తాను, తర్వాత శంకర్ చేతి చూపిస్తాను. సరేనా? ఫస్ట్ మన కుడి చేతిని పట్టుకొని బొట్టనేలతో ఇలా పట్టుకొని నొక్కి పట్టుకోవాలి. కుడి ముక్కు నొక్కి పట్టుకోవాలి. నొక్కి పట్టుకొని దీంతో 10 సార్లు గాలిని పైకి పీల్చడం, లోనకి వదలడం, పైకి పీల్చడం, లోనకి వదలడం చేయాలి. ఇదే ఏలుతో మళ్ళీ ఇటుపక్క మూసి ఈ ముక్కు తెరిచేయాలి. తెరిచి 10 సార్లు పైకి కిందకి పైకి కిందకి చేయాలి. చేసిన తర్వాత ఈ ముక్కుని మూసి దీంట్లో వదలాలి, ఈ ముక్కుని మూసి దీంట్లో వదలాలి, ఈ ముక్కుని మూసి దీంట్లో వదులుతున్నారు. వదిలిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత ఈ రెండేళ్ళు ఇలా మూసుకొని ధ్యానంలో కూర్చోవాలి. ఇంకేమి గాలి పీల్చక్కర్లే, ఏం చేయక్కర్లే, కళ్ళు మూసుకొని ఇలా కూర్చోవాలి ఒక 10 నిమిషాలు. దీన్ని ప్రాణాయామం అంటారు అన్నమాట. ఇది చేయడం వల్ల మీకు ఏమవుతుందంటే మంచి బుద్ధి, తెలివితేటలు, శక్తి అన్నీ పెరుగుతాయి. మీరు స్కూల్లోకి వెళ్ళంగానే చక్కగా మీ టీచర్ చెప్పినవన్నీ చక్కగా అర్థమవుతాయి. ఇంటికి రాగానే చక్కగా హోంవర్క్ చేయగలుగుతారు. ఎగ్జామ్స్ వచ్చేప్పుడు చక్కగా చదవగలుగుతారు. ఎగ్జామ్స్ రాసి ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారు మన శంకర్ లాగా. నీకు అలా అవ్వట్లేదు కదా, నీరసం అయిపోతున్నావు కదా, అవన్నీ తగ్గాలంటే నువ్వు ఇలా చేయాలి. దీని తర్వాత ఏం చేయాలి? సూర్య నమస్కారాలు చేయాలి. సూర్య నమస్కారాలు ఎలా చేయాలో శంకర్ చేసి చూపిస్తాడు ఇప్పుడు నాకు. సరేనా? శంకర్ నువ్వు చేసి చూపిస్తావు. ఇది ఫస్ట్ ఇలా పెట్టుకోవాలి, తర్వాత ఇలా, 2, తర్వాత పెట్టి 3, కిందకంటే ఉండాలి. అలాగే ఇలా చేసుకుంటూ ఉన్నాయి, నేను చూపిస్తాను, అవన్నీ చేసి చూపించాలన్నమాట. సరేనా? ఇలా మీరు చేస్తే ఎక్కడి నుంచి శక్తి వచ్చింది ఏంటి, చక్కగా మీరు యాక్టివ్గా ఉంటారు, మంచి తెలివితేటలు పెడతాయి, అన్ని రకాలుగా మీకు బాగుంటుంది. మీరు అలా ఒక 40 రోజులు చేసి చూడండి. 40 రోజులు చేసిన తర్వాత మీకు ఎక్కడి నుంచి శక్తి వచ్చేస్తుంది. మీరు శంకర్తో పోటీ పడి శంకర్ కన్నా ముందు వస్తారు, ఫస్ట్ క్లాస్లో వస్తారు అన్నమాట. సరేనా? ఓకే, అర్థమైందా? మీ అందరికీ అర్థమైందా? అర్థమైందా? ఎలా చేయాలో తెలిసిందా? ఇప్పుడు ప్రాణాయామం ఎలా చేయాలో తెలిసిందా? ఒకసారి చేస్తారు, ఒకసారి అందరూ ఇలా పెట్టి చేయండి. తర్వాత ఈ ముక్కు మూసి ఈ ముక్కు తెరవాలి. అలాగే అలాగే చేసిన తర్వాత మళ్ళీ ఇలా కూర్చోవాలి, కళ్ళు మూసుకొనే కూర్చోవాలి. అలాగనమాట. దీని తర్వాత సూర్య నమస్కారాలు చేయాలి. కింద శంకర్ చేశారు కదా, అలా చేసి చూపించాలి మనం. చేస్తే మీరు ఫస్ట్ క్లాస్లో వస్తారు, మంచిగా చదువుతారు, మంచి మార్కులు వస్తాయి. ఏంటి మీ టీచర్ మెచ్చుకుంటారు, మీ ఇంటికాడ తల్లిదండ్రులు కూడా మెచ్చుకుంటారు. ఓకేనా?
40 రోజుల తర్వాత ఆ పిల్లవాడు సాధన చేసి ఏ విధంగా అన్నిట్లో ముందుంటున్నాడో మీరే గమనించవచ్చు. ఈ విధంగా మీరు సాధన చేయండి, అన్ని రంగాల్లోనూ ముందుండండి. ఎక్కడలేని శక్తిని, ఉత్సాహాన్ని, తెలివితేటల్ని మీకు ఇస్తుంది. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.